మధ్యాహ్నం కోట వీధిలో మార్కెట్లో జరిగినటువంటి త్రీ ల్యాక్స్ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి దగ్గర, ఆ, శ్రీనివాస్ నాయుడు అనే వ్యక్తి భార్యాభర్త ఇద్దరు ఎస్బీఐలో అమౌంట్ని డ్రా చేసుకొని వాళ్ళు టూ వీలర్లో సైడ్ బ్యాగ్ నందు పెట్టినటువంటి త్రీ ల్యాక్స్ని అక్టోబర్ నెల ఇరవై నాలుగో సంవత్సరం ఐదో తేదీ మధ్యాహ్నం కోట వీధిలో సుమారు ఒకటిన్నర గంటలప్పుడు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు దొంగలించడం జరిగినట్లు మనకు సీసీ ఫుటేజ్ ద్వారా ఆ రోజే నిర్ధారించడం జరిగింది. దానిలో భాగంగా అప్పటి నుండి మేము వాళ్ళ గురించి వెతుకుతూ ఉంటే రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఉదయం పన్నెండు గంటలప్పుడు నార్పల క్రాస్ దగ్గర వారిద్దరు ఉన్నారని సమాచారం అందు.